Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఆ ఉద్యోగం నాకు నచ్చలేదంటున్నాడు సూర్య. ఏ ఉద్యోగం ఏంటి అనేది తెలుసుకునే ముందు సూర్య గారి అభిమానులు అయితే తప్పనిసరిగా ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. పేద పిల్లలకు ఉచితంగా ఉన్నత విద్య, ఉద్యోగ నైపుణ్యాలు అందించడానికి లక్ష్యంగా కొన్నేళ్ల క్రితం నటుడు సూర్య అగరం ఫౌండేషన్ కూడా స్థాపించారు. తాజాగా ఈ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చెన్నై వేదికగా ఒక కార్యక్రమంలో సూర్య కూడా పాల్గొన్నారు. తన నటుడుగా అంటే తాను నటుడుగా ఎలా మారారో చెప్పుకొచ్చారు. జీవితానికి సంబంధించినటువంటి విద్యార్థులు కలలు కనాలనేసి కూడా వాటిని నెరవేర్చుకోవడానికి అన్ని విధాలు కూడా శ్రమించాలని, కష్టపడాలని కూడా చెప్పుకొచ్చారు. మన మనసు ఒక స్టీరింగ్ లాంటిది, గోలు వైపు అది మళ్ళీ విధానాన్ని విధంగా కూడా మనం చేయాల్సినటువంటి బాధ్యత అనేది కూడా మన దగ్గరే ఉంటుంది, మనదే అంటూ కూడా చెప్పుకొచ్చారు. స్కూలు లేదా కాలేజీలో ఉన్నప్పుడు నేను ఏమీ సాధించలేదు. చదువు పూర్తయిన తర్వాత గార్మెంట్స్ పరిశ్రమలో కూడా నేను పనిచేశాను. పన్నెండు వందల రూపాయల జీతం తీసుకున్నాను. ఆ ఉద్యోగం నాకు నచ్చలేదు. దాదాపు మూడు నెలల తర్వాత ఉద్యోగం వదిలేశాను. ఆ సమయంలో జీవితంలో యూటర్న్ తీసుకున్న నటుడుగా మారాలని నిర్ణయించుకున్న. షూటింగ్లో ఐదు రోజులు ముందు వరకు కూడా నటుడికి అంటే నటుడిని అవుతున్నా అంటే నేను నమ్మలేదు. అలాగే నెరుక్కనేర్ అనే ఒక మూవీతో ఇండస్ట్రీలో అడుగుపెట్టా. విజయ్ హీరోగా మణిరత్నం ఆ చిత్రంలో నిర్మించారు. ఆ సినిమాలో విడుదలైనటువంటి ఆ విడుదలయ్యాక వచ్చినటువంటి ప్రశంసలు కావచ్చు, మీ యొక్క ప్రేమ అభిమానాలు చూసి వాటికి నాకు అర్జునుడైనే అంటే నాకు నేనే అర్హుని ఒక అర్జునుడిలాగా, అంటే ఆయన బాణం సంధిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా నేను అర్హుడైననేసి కూడా ఆలోచించా. క్రమ శిక్షణతో కష్టపడి పనిచేయాలనేసి కూడా నిర్ణయించుకున్న నేడు ఈ స్థాయికి వచ్చాను. మీ అందరి ప్రేమాభిమానాలు పొందుతున్నాను అంటే కష్టపడే తత్వం ఉండాలి. మీరు కష్టపడితే మీరు తప్పకుండా విజయం సాధిస్తారంటూ కూడా అందరినీ ఉద్దేశించి చెప్పుకొచ్చారు సూర్య. అగరం ఫౌండేషన్ గురించి సూర్య ఒక సందర్భంగా మాట్లాడుతూ జై భీమ్ సినిమా దర్శకుడు టీజే జ్ఞానవేలు జర్నలిస్ట్గా పరిచయమై నా స్నేహితుడయ్యాడు. ఉన్నత విద్య చదువుతున్నటువంటి నిరుపేద విద్యార్థులకు సాయం చేస్తుండేవాడు. ఆ నిజాయితీ, నిబద్ధత నాకు బాగా నచ్చింది. తన టీంతో అంటే తన టీంలోనే అంతకన్నా పెద్ద స్థాయి పని చేయాలని కూడా అగరం ఫౌండేషన్ కూడా స్థాపించాను. తమిళంలో అగరం అంటే ఆకారం, అంటే తొలి అక్షరం అని కూడా అర్థం అనేసి కూడా తెలియచేశారు. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో కొన్ని నచ్చనవి వదిలేస్తే ఆ తర్వాత మీకు నచ్చిన దాంట్లో కష్టపడి పని చేయాలని, అలాగే ఎలాంటి నిరుపేద యువతలకు కూడా అంటే నిరుపేద విద్యార్థులకు కూడా ఈ ఫౌండేషన్ నేను కూడా చదివించే బాధ్యతను తీసుకొని నిజంగా ఒక మంచి పనికి సూర్య నడుం కట్టారని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. సూర్య గారు చేస్తున్నటువంటి ఈ పనికి సంబంధించి కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని సూర్య గారి వీడియోల కోసం తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.